అంటే అన్నామని ఫీల్ అవుతారు, కానీ హిందూ చిన్నారులతో మీకేంట్రా సంబంధం? మీ మత గ్రంథంలో ఉన్నటువంటి విషయాల్ని మీరు బోధించుకోండి మీ మతస్థులకి. కానీ హిందువుల్ని టార్గెట్ చేసి ఊర్లలో పడతారు, వీధుల్లో పడతారు, స్కూళ్ళ పైన పడతారు, ఆలయాల్లో పడతారు, ఎక్కడ పడితే అక్కడ పడే ఉంటారు. మీరు వేదాల్లో వేలు పెడతారు, పురాణాల్లో వేలు పెడతారు, అక్కడ మా దేవుడే ఉన్నాడు అంటారు. అసలు మీ ప్రాబ్లం ఏంటి? మీరు నమ్ముకున్నటువంటి గ్రంథం ఆధారంగా మీరు బ్రతకండి. ఎందుకు ఇతరుల్ని 24 గంటలు దూషించి వెక్కిరించి మత ప్రచారం చేసుకోవడం? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అర్థమవుతుంది కదా. ఈ కొంతమంది పాస్టర్లు 24 గంటలు మనుషుల్లో తిరుగుతూ ఈ మతాన్ని నూరిపోస్తూ, ఏ విధంగా నూరిపోస్తూ ఉంటారు? మనం అప్పటి వరకు ఉన్నటువంటి విశ్వాసం తప్పట, వాళ్ళ దేవుడే నిజ దేవుడు అంట. అంటే మనం నమ్ముకున్నదంతా అబద్ధమా? మన దేవుడు అబద్ధమా? అబద్ధ దేవుడా? ఇలాంటి ప్రేరేపితమైనటువంటి వర్డ్స్తో, రెచ్చగొట్టే ధోరణితో అమాయకులను ఒకలాగా, ప్రశ్నించే వాళ్ళని ఒకలాగా, వీళ్ళ ఉన్మాదం అర్థం కావట్లేదు. తాజాగా ఒక వీడియో మనకి అవైలబుల్గా ఉంది, చూడండి. సామర్లకోటలో ఇంటింటికి తిరిగి హిందువుల పిల్లలను మంచి మాటలు ఆటలు చెప్తాము, ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనం పెడతామని చెప్పి తీసుకువెళ్ళి మతబోధ చేస్తూ ఎడారి మత విషబీజాలు నింపుతున్న క్రైస్తవ మాఫియా. దీనిపైన NCPCR, National Commission for Protection of Child Rights మరియు హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ పంపడం జరుగుతుంది. హిందువులారా, మీ పిల్లలు జాగ్రత్త, ఇలాంటి మోకలు వస్తే తరిమి కొట్టండి అని చెప్తూ ఉన్నారు పట్నాల సూరిబాబు గారు. వారి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మనకి సమాచారం అందుతోంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురండి. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. ఉండండి ఒకసారి. అంటే.
ఏంట్రా ఉండేది? నీలాంటి ఉన్మాదులందరూ కూడా, ఆ వీడియో ప్లే చేస్తాను చివరిలో చూడండి. ఇలాంటి ఉన్మాదులు నీట్గా ప్యాంటు షర్టు నీట్గా దాన్ని ఏమంటారు, ఆ ఇస్త్రీ చేసుకున్న చొక్కాలు వేసుకొని ఊర్లంబడి పడి అసలు మీకు ఏం కావాలి? అసలు నాకు అర్థం కావట్లేదు. ఈ దేశం మొత్తం క్రైస్తవ్యంగా మారిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? ఏం సాధిస్తారు? 24 గంటలు మతం మార్చడం, మతం మార్చడం, మతం మార్చడం బ్రిటిషోడి వల్లే కాలేదు అది. ఎంతోమంది దురాక్రమణలు చేశారు ఈ దేశం మీద. ఎవడు ఏం పీకలేకపోయాడు హిందుత్వాన్ని, ఎవడు ఏమీ చేయలేడు. ఒక 100 మంది హిందువుల్ని మీరు మతం మార్చుకోవచ్చు గాక హిందుత్వాన్ని, సనాతన ధర్మం ఆతు కూడా పీకలేరు. నేను చెప్తున్నా, బాధతో చెప్తున్నా ఈ మాటలు. సనాతన ధర్మం ఒక గొడుగు లాంటిది, దాని కింద ఈ పిపీలక ఏ మతాలైనా ఉంటాయి, దాన్నేం పీకగలరు మీరు? మొత్తం యావత్ భారతదేశాన్ని మీరు క్రైస్తవమయం చేసేసిన మీ యొక్క మత ఉన్మాదంతో, ఇలాంటి కార్యక్రమాలతో ఒక్కడు మిగులుతాడు చూడు, వాడితో మళ్ళీ సనాతన ధర్మం అనేది మళ్ళీ పునరుజ్జీవనం సాధిస్తుంది. ఎందుకంటే ధర్మమే గెలుస్తుంది, సత్యమే నిలుస్తుంది. ఈ మాటలు మేమెందుకు అంటున్నాము అంటే, చిన్నపిల్లల్ని పట్టుకోగలుగుతావా నువ్వు? అది కూడా హిందువుల పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేస్తావా? ఏం మాటలు చెప్తావు నువ్వు అక్కడ? మేము ఊహించలేమా?
అడిగేవాడు లేడనా? ఎవడిచ్చాడు హక్కు నీకు చిన్నపిల్లల్ని వాళ్ళ మైండ్ సెట్ని మార్చాలని? ఇప్పటికే ఎన్నో ఎన్నో మతపరమైనటువంటి కేంద్రాల్లో పిల్లలకి 24 గంటలు ద్వేషాన్ని, మన మతమే గొప్ప, మన మతమే గొప్ప, పక్కవాడు సాతాను, పక్కవాడు ఇంకొకటి, పక్కవాడు ఇంకొకటని, వాళ్ళ విశ్వాసాలన్నీ పాపమని ఇలా నేర్పడం వల్ల చిన్న పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా వైలేషన్ కింద మారదా? సరే, నేను ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్నా, ఎవరైనా పూజారులు అలా చేస్తూ ఉన్నారా? ఏ గుళ్ళోనైనా సరే రెచ్చగొట్టేలాగా, ఇతర మతాల మీద రెచ్చగొట్టేలాగా పూజారులు అలాగా ఎక్కడైనా చేస్తున్నారా? ఏ హిందూ సంఘాల వారైనా సరే, ఏ హిందూ ధర్మ సంస్థల వారైనా సరే నిష్కారణంగా ఎవరి మీదైనా ఒక్కరోజు ఒక మాట అన్నారా? వాళ్ళు ఇచ్చేవి కౌంటర్స్, రియాక్షన్స్ మాత్రమే. శుద్ధపూస కబుర్లు ఆపి మనుషులు మీరు మనుషులుగా బ్రతికితే, ఈ మత పిచ్చి వీడితే ఈ దేశం బాగుంటుంది. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి.
పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లల
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురాలి మేము. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. ఉండండి ఒకసారి. ఎందుకంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును,
ఏంటి ఏం చేద్దామని మీరు?
అంటే ఇష్టం ఉంటే
ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారండి,
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం?
ఒకసారండి ఇప్పుడు అది అంటే మేము పిలిచాం, వాళ్ళు వచ్చారు.
మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
ఎవరు పాడు చేయట్లేదండి.
ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నామంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి, అబద్ధాలు.
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాము, 10 మందిని తోలుకుని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడినాడు ఆయన.
అవును, ఏసంటే ఆయన నమ్మితేనే
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి. నిన్న నేను ఇంటి దగ్గర ఉంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను.
అండి. ఇప్పుడు ఎవరిని బలవంతం చెప్పారండి, వచ్చారండి, వచ్చారు, వచ్చారు, వాళ్ళు వచ్చారండి.
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు?
ఎవరి ఇంట్లో బలం లాక్ రాలే కదా, వాళ్ళు చెప్పాం, వాళ్ళు వచ్చారు.
అమ్మా, మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నలతో చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఎల్లం యేసుప్రభు గురించి చెప్తున్నారని చెప్పండి. యేసుప్రభు గురించి చెప్పుకోడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారో చెప్పండి.
అమ్మా అయ్యా ఒకసారండి, మీరు అతను చెప్పండి, తల్లిదండ్రులు చెప్పండి, పంపదని చెప్పి.
జై శ్రీరామ్.
మేము వాళ్ళు బలం ఇంట్లో.
వీళ్ళంతా హిందూ పిల్లలే.
అవునండి, మేము కాదంటలేదు, మేము కాదంటలేదు. మేము ఏం చెప్తున్నామంటే ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబుల్ ఏముందో మంచి మంచి నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు.
మాకు బైబిల్ నేర్పించొద్దండి. బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఉండక్కర్లేదు.
అన్నిట్లో చాలా అలాగే అన్నిట్లో చాలా ఉంటాయండి. అన్నిట్లో మీరు అలాగా అవునా, తల్లిదండ్రులు చెప్పండి సార్.
అవన్నీ వద్దండి. మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు. మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. You go and tell to Parent not to send. అంతే అయిపోయిందా
మీరు ఇంగ్లీష్లో చెప్పినా అదే మేము వెళ్ళి చెప్తాం.
అండి?
మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా.
అయ్యగారు మేము మీకు తెలియదేమో, మేము మీరు మాట్లాడతాం.
మీకు ఆదాయం వస్తుంది దీని మీద. దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా.
అమ్మ మీరు ఉండండి ఉండండి,
10 మందిని మార్చుకుంటే ఆ 10 మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకుతారు ఇక్కడ పాస్టర్లకి.
ఓకే, మీకు తెలిసింది అదే. సరే ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరంలే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు ఇక్కడ?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ, డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు. మీరు తర్వాత తయారు చేస్తున్నారు.
ఇప్పుడు నిలబడి అడగండి డబ్బులు ఎవరు ఇచ్చారు
మీరు హిందూ పిల్లల్ని తీసుకొచ్చి యేసుప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి. వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసుప్రభు పాట పాడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే అయితే వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీది ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పనులు.
సార్ మీరేం చెప్పండి, నేను చెప్పండి. ఇక్కడ పిల్లల్ని వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిస్తే పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ, ఏమి ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పడానికి బోల్డు సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరదన్నారండి చెప్పదు, ఎవరదన్నారు, ఎవరదన్నారు?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడిస్తున్నారు మీరు.
అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకే పాడతారు చర్చిలో.
సరే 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 పాడతారు. చర్చిలో మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మారు పిల్లలేదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళు.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు?
అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి.
చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి, వాళ్ళు ఇష్టపడి వచ్చారు. బలవంతంగా పిల్ల
ఇష్టపడద్దు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడనాక ఇష్టపడకపోవడానికి?
మీరు ఇంట్లో కాదు, ఇంట్లో పంపకుండా వచ్చారు వాళ్ళు.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తల్లిదండ్రులకి.
కాదు, వాళ్ళకి ఎందుకు తెలియదండి? వాళ్ళు ఎందుకు తెలీదు?
మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, ఎందుకు తెలీదు?
తెలియదండి. ఇవాళ అమాయకులనే మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి, అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టి మీరు అంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, మీ పిల్లలు పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము. ఇప్పుడు మీ పిల్లలు లేరు కదా ఇంట్లో.
ఇది నేను దేశభక్తినమ్మా. ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోమమ్మా.
మీ పిల్లలు మేము పంపలేదు కదా, మీ పిల్లలు ఉన్నారు ఇందులో అని చెప్పు. మీ పిల్లలు మేము ఎడగొడతాం లేదు, మేము మంచిగా
సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము భారతీయులమే,
చెప్తున్నాం, మంచిగా
మేము భారతీయులు, ఎడగొడితే ఒప్పుకోం మేము.
మేము దేశభక్తులమే, మేము భారతీయులమే,
మతాలు
మంచిగా చెప్తున్నాం.
మేము భారతీయులమే, భారతదేశంలో పుట్టాము, భారతదేశంలో
ఎందుకు మార్చాలి? మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు మార్చాలి?
మతాలు మార్చలేదు కదా ఇప్పుడు మేము,
పుట్టాము. We are Indians, మేము ఇండియన్స్,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
ఇండియన్స్.
మతం మార్చాల్సిన అవసరం మీకేంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి
మతాలు మార్చలేదు
ఎవరు మార్చారు మతం?
సంఘమే ఇది ఇప్పుడు.
తమ్ముడు,
ఎవరు మార్చారండి మతం?
మరి మీరు ఏం చేస్తున్నారు?
న్యాయంగా మాట్లాడు.
ఎవరు మార్చారు? అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే.
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
నీ పిల్లలు మేము కేకేసాం, పంపలేదు, రమ్మనలేదు, మేము బలివంతకారం చేయలేదు, చెప్పి ఆలకించు, బలివంతకారం వదిలేసాం, మేము పిలిచాం,
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లడు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. నా పిల్లల్ని కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
వచ్చారు వాళ్ళు,
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా
అభిమానంగా
పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతానమ్మా.
పంపద్దని, అప్పుడే చెప్పాలి
వచ్చారు.
నేను ఇంటి దగ్గర
పంపద్దని.
అందుకని ఏంటంటే
లేనండి, నేను ఇంటి దగ్గర లేను.
చెప్పండి వెళ్ళి.
ఆటంకపరచవలసిన పని లేదు ఇందులో. ఆటంకపరచొద్దు నువ్వు. నీ పిల్లలను మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా.
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నేను నా వరకు వచ్చినా రాపోయినా
సార్
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం,
అలాగే మాట్లాడతాను. అదమ్మా
దేశభక్తి చాలా ఎక్కువే.
మా పిల్లలు వచ్చారు.
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
చిన్నపిల్లలు మాదక ద్రవ్యాలు తాగుతున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళు చెప్పండి వెళ్ళి.
ఏంటి ఏంటి
అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా, అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా.
ఎవరి పిల్లలు అంటే ఏం చెప్తాం చెప్పు.
చెప్పండి.
మరి తాగుబోతులు పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళు ఎప్పుడైనా చెప్పారా? వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా? మరి వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
అక్కడ మారిన చాలా మారిన వాళ్ళు సార్, మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
కొందరు ఉండండి, వాళ్ళు వచ్చి చెప్తారు మీరు తాగుబోతులు మారని చెప్తారు, తాగుబోతులు మేము మారని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు? తాగుబోతులు చాలా మంది మారారులే, అన్ని చూస్తున్నాం. కానీ ఎంత మంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం. మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా బాగా చూసాం.